సీఎం చంద్రబాబు మూడు రోజుల యూఏఈ పర్యటనకు బయలుదేరారు. ఉదయం అమరావతి నుంచి హైదరాబాద్ శంషాబాద్ విమానాశ్రయానికి వెళ్లారు. అక్కడి నుంచి పది గంటలకు యూఏఈకి బయలుదేరారు. విశాఖలో రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్న భాగస్వామ్య సదస్సుకు దేశ విదేశాలకు చెందిన పారిశ్రామికవేత్తలు, ప్రభుత్వ ప్రతినిధుల్ని ఆహ్వానిస్తుంది. ఇందులో భాగంగా యూఏఈలో పర్యటించే ముఖ్యమంత్రి మూడు రోజుల పాటు వివిధ పారిశ్రామికవేత్తలతో భేటీ అవుతారు. దీనిపై మరింత సమాచారాన్ని మా స్పెషల్ కరస్పాండెంట్ రాజేష్ లైవ్లో అందిస్తారు. రాజేష్, చెప్పండి, సీఎం ముఖ్యమంత్రి పర్యటన గురించి అప్డేట్స్ ఏంటి?
ఎస్ పావని, ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రణాళికంగా అయితే అటు సీఎం చంద్రబాబు ముందుకు వెళ్తున్నారని చెప్పుకోవచ్చు. ప్రధానంగా చూసుకున్నట్టయితే పెట్టుబడులకు సంబంధించి విశాఖని IT హబ్గా మార్చే విధంగా కూడా ఒక రూట్ మ్యాప్ను కూడా రెడీ చేశారు. దా ఆ విధంగానే కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందని చెప్పుకోవచ్చు. ఇంకా అంతేకాకుండా ఇప్పటికే అనేక దేశాల్లో కూడా అటు సీఎం చంద్రబాబుతో పాటు కూటమి నాయకులు, మంత్రులు కూడా విజిట్ చేస్తున్నారు. అటు ప్రత్యేకంగా మంత్రి నారా లోకేష్ కూడా విదేశాలకు వెళ్ళి అక్కడ ఉన్న పరిస్థితులు కావచ్చు, AndhraPradesh లో ఉన్న సౌ సౌకర్యాల మీద కూడా అక్కడ ఉన్న బిజినెస్ మ్యాన్కి కూడా వివరించి పూర్తిగా AndhraPradesh లో పెట్టుబడులు పెట్టుబడులు పెట్టే విధంగా కూడా ఇటు కూటమి ప్రభుత్వం ముందుకు పోతుంది. అటు సీఎం చంద్రబాబు కూడా ప్రణాళికంగా కూడా ముందుకెళ్తున్నారు. అయితే మరోసారి ఈ సీఎం చంద్రబాబు ఇవాళ విదేశీ పర్యటనకు వెళ్ళబోతున్నారు. మూడు రోజుల పాటు ఆయన దుబాయ్ అరబిక్ కంట్రీలో కూడా పర్యటన ఉండబోతుంది. ప్రధానంగా నవంబర్లో జరిగే ఏదైతే సమ్మిట్ ఉందో ఆ సమ్మిట్కి సంబంధించి పూర్తిగా కంపెనీలకు సంబంధించి AndhraPradesh లో పెట్టుబడులు పెట్టే విధంగా కూడా ఆయన ఇప్పటికే అన్ని దేశాలతో దేశాల ప్రతినిధులతో కూడా మాట్లాడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇవాళ కొద్దిసేపటి క్రితం అమరావతి నుంచి ఆయన హైదరాబాద్ చేరుకున్నారు. హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో ఆయన మధ్యాహ్నం రెండు గంటలకు దుబాయ్ చేరుకుంటారు. దుబాయ్ చేరుకున్న తర్వాత కూడా ఈ మూడు రోజుల పాటు అటు యూఏఈ కావచ్చు, దుబాయ్ కావచ్చు, అరబిక్లో కూడా మూడు మొత్తం దాదాపు ఇరవై ఐదు సమావేశాలు అయితే సీఎం చంద్రబాబు నిర్వహించబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇంకా పూర్తిగా AndhraPradesh కు సంబంధించి ఇప్పటికే పెట్టుబడుల విషయంలో ఇక్కడ అనేక మార్పులు చేశారు. ఆ మార్పులకు సంబంధించిన పరిస్థితులు కావచ్చు, అలాగే ఈ బిజినెస్ ఈజీ ఈజీగా బిజినెస్ ఇక్కడ సెటిల్ చేసే విధంగా కంపెనీలు పెట్టే విధంగా కూడా డూయింగ్ బిజినెస్ను కూడా ఆయన అందుబాటులో తీసుకొచ్చిన నేపథ్యంలో వాటి గురించి పూర్తిగా అక్కడ విదేశాల్లో ఉన్న ప్రతినిధులకైతే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారు. ఇక మొదటి రోజు కూడా చూసుకున్నట్టయితే అనేక కంపెనీలకు సంబంధించిన ప్రతినిధులతో సీఎం చంద్రబాబు భేటీ కాబోతున్నారు. ముఖ్యంగా చూసుకుంటే శోభా గ్రూపుకు సంబంధించి, అలాగే Sharafa D G, Transferal group, Lodha group, Dubai future foundation సంస్థలకు చెందిన ప్రతినిధులతో ఇవాళ సీఎం చంద్రబాబు కలవబోతున్నారు. దానికి సంబంధించి కూడా పూర్తిగా మాట్లాడుతున్నారు. ఇంకా అంతేకాకుండా సాయంత్రం సిఐ సమ్మిట్కి సంబంధించి దుబాయ్లో జరిగే రోడ్ షోలో కూడా ఆయన ప్రత్యేకంగా పాల్గొనబోతున్నారు. అంటే పూర్తిగా ఇప్పటికే అటు AndhraPradesh ప్రభుత్వం అటు అధికారులను, మంత్రులు కూడా అలర్ట్ చేసిన పరిస్థితి అయితే ఉంది. పూర్తిగా AndhraPradesh లో ఉన్న సౌకర్యాలు కావచ్చు, అంతేకాకుండా పూర్తిగా రేపు విశాఖలో జరిగే సమ్మిట్కి సంబంధించి వివిధ దేశాలకు సంబంధించిన ప్రతినిధులతో పాటు అనేక రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు కూడా ఇప్పటికే ఇన్విటేషన్ పంపించాలనేసి కూడా ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. ఇంకా అంతేకాకుండా ప్రధాని మోదీ కూడా ఈ ప్రోగ్రాంకి ఆహ్వానించింది కూటమి ప్రభుత్వం. పూర్తిగా AndhraPradesh అనేది స్టార్టప్ స్టేట్గా ఉంది కాబట్టి ఇక్కడ దాదాపు ఇరవై లక్షల కోట్ల వరకు కూడా పెట్టుబడులు పెట్టే విధంగా అటు కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. అంతేకాకుండా ఇరవై లక్షల ఉద్యోగాలకు సంబంధించి ఉపాధి కల్పిస్తామంటూ కూడా ఇప్పటికే అటు చెప్పిన నేపథ్యంలో ఆ ఉపాధి అవకాశాలు కూడా పూర్తిగా యువతకు ఉండే విధంగా కూడా కొంత ప్రణాళికతో అయితే ముందుకు పోతుందని చెప్పుకోవచ్చు. ఇంకా అంతేకాకుండా ఇక్కడ ఏదైతే పెట్టుబడులకు సంబంధించిన పరిస్థితులు దానికి సంబంధించి కూడా ఈజీగా వెంటనే పర్మిషన్స్ వచ్చే విధంగా కూడా మార్పులు చేసిన నేపథ్యంలో ఇక్కడ అధికారులను దానికి సంబంధించిన మంత్రులను కూడా అలర్ట్ చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇంకా అంతేకాకుండా రేపు నవంబర్ ఏడో తారీఖున జరిగే క్యాబినెట్లో కూడా ప్రత్యేకంగా ఇప్పటివరకు విజిట్ చేసిన దేశాలకు సంబంధించిన పెట్టుబడులు కావచ్చు, AndhraPradesh లో వస్తున్న కంపెనీలకు సంబంధించి పూర్తిగా క్యాబినెట్లో కొన్ని కీలక నిర్ణయాలు కూడా తీసుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. అంటే ఇప్పటికే గూగుల్ లాంటి పెద్ద కంపెనీలు కూడా అటు విశాఖలో పెట్టుబడులు పెట్టే విధంగా కూడా ముందుకు వచ్చిన నేపథ్యంలో మరిన్ని కంపెనీలు అనేది AndhraPradesh లో విజిట్ చేసి పూర్తిగా ఇక్కడ ఉన్న మౌలిక సదుపాయాలు కావచ్చు, ఇక్కడ ఉన్న పరిస్థితుల మీద పూర్తిగా అధ్యయనం చేసిన తర్వాత వాళ్ళు AndhraPradesh లో పెట్టుబడులు పెట్టాలంటూ కూడా ఇప్పటికే అనేక దేశాల బిజినెస్ మెన్లతో కూడా అటు సీఎం చంద్రబాబుతో పాటు మంత్రి లోకేష్ ఆధ్వర్యంలో మంత్రుల కమిటీ కూడా పర్యటనలు చేసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇవాళ ప్రధానంగా ఈ పర్యటనకు సంబంధించి సీఎం చంద్రబాబు అయితే ఇరవై ఐదు సమావేశాల్లో ఈ మూడు రోజుల్లో కూడా పాల్గొనబోతున్నారు. ఇక పూర్తిగా AndhraPradesh లో పెట్టుబడులు పెట్టడానికి, అలాగే అరబిక్ లాంటి కొంత అక్కడ టెంపరేచర్ ఎక్కువ ఉన్న దేశాలకు సంబంధించిన పరిస్థితులు కావచ్చు, AndhraPradesh లో ఉన్న వెదర్కి సంబంధించిన పరిస్థితులు, అటు ఆ పోర్టుల విషయం కావచ్చు, అలాగే ఆ పూర్తిగా సముద్ర తీరం ఉంది పూర్తి వీటన్నిటికి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేసి ఇక్కడ ల్యాండ్కి సంబంధించిన పరిస్థితులు కావచ్చు, అలాగే ఈజీగా పర్మిషన్ ఇచ్చే విధంగా కూడా గతంలో కొన్ని కంపెనీలు కూడా లీజ్కి ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. అంటే ఈజీగా డూయింగ్ ఆ బిజినెస్ ఈజీ అనేది కూడా ఇక్కడ ఆ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది కాబట్టి ఆ పరిస్థితులు మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేసి పూర్తిగా AndhraPradesh లో పెట్టుబడులు పెట్టే విధంగా కూడా అటు చంద్రబాబు అయితే ప్రయత్నం చేస్తున్నారు. దానికి సంబంధించి కూడా ఇవాళ మూడు రోజుల పాటు పర్యటనకు అయితే కొద్దిసేపటి క్రితం బయలుదేరి వెళ్ళారు. Pavani.
Right, thank you Rajesh.